ఆర్టికల్ టూ జీరో వన్ ప్రకారము రాష్ట్రపతికి ముందు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, ఆ బిల్లును ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు. ఈ రెండే ఉన్నాయి తప్ప ఇనాక్షన్, ఏ చర్య తీసుకోకపోవడం అనే ఆప్షన్ లేదు. రాష్ట్రపతి కనుక ఏ చర్య తీసుకోకపోతే రాజ్యాంగము కో సమీక్షించే అధికారాన్ని కోర్టులకు ఇస్తోంది. ఈవెన్ రాష్ట్రపతి నిర్ణయం తీసుకోకపోవడం కూడా న్యాయ సమీక్షకు లోబడే ఉంటుంది అని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు చెప్పింది. అందుకే మీరు గమనించండి, తమిళనాడు రాష్ట్ర శాసనసభ ఆమోదించిన పది బిల్లులు గవర్నర్ ఆమోదించలేదు, తర్వాత రాష్ట్రపతి పంపించాడు. అవి అక్కడే ఉంటే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో వాటిని గవర్నర్ ఆమోదం లేకుండానే చట్టాలుగా మారినట్లుగా నోటిఫై కూడా చేసేసారు. గవర్నర్తో.